హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మగవాళ్ళు ఒక సినిమాని చూసే వ్యూ వేరేగా ఉంటుంది, మహిళలు ఒక సినిమాని చూసే వ్యూ వేరేగా ఉంటుంది. ఆడవాళ్ళకి కొన్ని సెంటిమెంట్లు, జాతకాలు, దేవుడు అనేవి కొన్ని మనం బాగా నమ్ముతూ ఉంటాం. అలాంటి కాన్సెప్ట్తో సినిమాలు వచ్చినప్పుడు జెంట్స్ చెప్పే రివ్యూస్ చూసి మనం ఆ సినిమాని స్కిప్ చేసేస్తూ ఉంటాం. అలాగే ఈసారి తమిళంలో డిఎన్ఏగా రిలీజ్ అయ్యి తెలుగులో మై బేబీగా డబ్బైన మూవీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మహిళలకు సంబంధించి ఈ మూవీలో ఏవైనా నచ్చే అంశాలు ఉన్నాయా లేదా, ఖాళీగా ఉండి మనం సినిమా చూడాలి అనుకుంటే ఈ సినిమాని చూడొచ్చా లేదా, ఆల్రెడీ ఈ సినిమాని చూసిన వాళ్ళకి మీకు ఎలా అనిపించింది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మూవీ స్టార్టింగ్లో పెద్ద వర్షం పడుతూ ఉంటుంది. కారులో ఒక వ్యక్తి వచ్చి బైక్ పై వెళ్తున్న దంపతులను ఢీకొట్టడం జరుగుతుంది. యాక్సిడెంట్ అవుతుంది. వాళ్ళకి తీవ్ర గాయాలు అవడం వల్ల అంబులెన్స్ రావడం, వాళ్ళని అందులో ఎక్కించుకోవడం, వాళ్ళకు ఒక చిన్న బిడ్డ ఉండడం జరుగుతుంది. ఈ సందర్భంలో హాస్పిటల్ తీసుకువెళ్ళగా వాళ్ళిద్దరూ చనిపోతారు. అదే సందర్భంలో 10 సంవత్సరాలకి తన భార్య బిడ్డని కన్నందుకు ఒక వ్యక్తి హ్యాపీగా ఉంటాడు. అదే సందర్భంలో ఆ హ్యాపీ ఎంతో సేపు ఉండకుండా ఆ బిడ్డ చనిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి చాలా బాధపడతాడు. 10 సంవత్సరాలకి పుట్టిన బిడ్డ చనిపోయాడు, ఇప్పుడు నా భార్య కళ్ళు తెరిస్తే ఆమెను కూడా నేను కోల్పోవాల్సి ఉంటుంది, ఈ విషయం చెప్తే ఎలా అని బాధపడుతూ ఉంటే అంబులెన్స్ డ్రైవరు ప్రమాదవశాత్తు చనిపోయిన దంపతుల బిడ్డను ఆ డ్రైవర్కి, ఆ వ్యక్తికి ఇచ్చి తన భార్యకి చూపించమని అంటారు. అక్కడితో వాళ్ళ సమస్య తీరిపోతుంది. చాలా హ్యాపీ పడతారు వాళ్ళిద్దరూ కూడా. అయితే యాక్సిడెంట్ చేసిన వ్యక్తికి పోలీసులకి చెప్పకుండా డ్రైవర్ యాక్సిడెంట్ మాత్రమే చెప్తాడు. ఆ సందర్భంలో తనని కాపాడినందుకు ఆ కాపాడిన వ్యక్తి తనకి కృతజ్ఞత చెప్తారు. కృతజ్ఞత చెప్పిన వ్యక్తి ఎవరు అంటే హాస్పిటల్లో ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న ముకుల్ అనే వ్యక్తి. కాపాడిన వ్యాన్ డ్రైవర్ పేరు ఏంటంటే, అంబులెన్స్ డ్రైవర్ పేరు ఏంటంటే నాగరాజు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ లాస్ట్లో వస్తారు. ఇక ఇక్కడికి సీన్ కట్ చేస్తే మన హీరో అరవింద్ తాగి రోడ్లపై పడిపోతూ తనని మోసం చేసిన తన ప్రియురాల్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. కానీ వాళ్ళ ఇంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే బాగా చదువుకున్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మంచిగా సెటిల్ అయిన రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు. అలాంటి ఇంటికి తాగి తిరిగి వచ్చిన కొడుకుని చూసి తండ్రి ఎప్పుడూ తిడుతూ ఉంటాడు, అందరి ముందు అవమానిస్తూ ఉంటారు. అరవింద్కి ఒక అన్నయ్య, ఒక తమ్ముడు కూడా ఉంటారు. తమ్ముడు బాగా సెటిల్ అయ్యి పెళ్లి చేసుకుందామంటే అరవింద్కు పెళ్లి కాకపోవడం వల్ల తనకి పెళ్లి లేట్ అవుతుందని అరవింద్ మీద ఎప్పుడూ కోపంగా ఉంటాడు. ఇక ఈ విషయం అంతా గమనించిన తండ్రి అరవింద్ తమ్ముడికి పెళ్లి చేయాలని ఒక సంబంధం తీసుకొచ్చి మాట్లాడుతూ ఉండగా అరవింద్ తాగి వచ్చి అక్కడ చేయాల్సిన పెంటంతా చేసి యూరినల్ కూడా వేసి మొత్తం అక్కడ తాగి ఏదేదో చేస్తూ ఉంటాడు. ఆ సంబంధంకి వచ్చిన వాళ్ళందరూ అది చూసి ముందు మీ పెద్ద అబ్బాయికి పెళ్లి చేయండి, తర్వాత మీ చిన్న అబ్బాయి గురించి ఆలోచిద్దామని వెళ్ళిపోతారు. ఇక దాంతో అరవింద్ తండ్రి చాలా కోపగించుకుంటాడు. నువ్వు ఎందుకు పనికిరావురా, నువ్వు నాశనం అయిపోతావురా, ఇది తండ్రిగా నేను చెప్తున్న మాట అని చాలా కోపగించుకొని అరవింద్ పైన విరుచుకు పడిపోతాడు అరవింద్ తండ్రి. ఇక దాంతో ఆగకుండా అరవింద్ ఫ్రెండ్స్ అరవింద్ని మేడ మీదకి తీసుకెళ్ళి, ఎందుకురా నీకు ఇదంతా అవసరమా, ఎప్పుడో నిన్ను ప్రేమించిన అమ్మాయి నిన్ను మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటే నువ్వు మాత్రం ఇంకా ఆమెనే తలుచుకొని ఇలా రోజు రోజుకి దిగజారిపోతున్నావు, తండ్రితో తిట్లు కాస్తున్నావు, నీకు అవసరమా అరవింద్ అని అడుగుతారు. అప్పుడు అరవింద్ బాధగా ఏడుస్తూ, ఇప్పుడు శరణ్య లేదురా, చనిపోయింది, చేసుకున్నవాడు మంచివాడు కాదు, విషయం చెప్పడానికి తల్లిదండ్రులకి చెప్తే వాళ్ళేమైపోతారని చెప్పుకోలేక నాకు ఫోన్ చేస్తే నేను ఎత్తలేక తను చనిపోతూ వీడియో తీసి నాకు పెట్టి తను చనిపోయిందిరా, నేను తనను మర్చిపోలేకపోతున్నాను అని అంటాడు. అరవింద్ తన గుండెల్లో అంత బాధను దాచుకున్నందుకు ఫ్రెండ్స్ అందరూ కూడా అరవింద్ని మళ్ళా మామూలు మనిషిని చేయాలని నిర్ణయించుకొని రీహాబిటేషన్ సెంటర్కి తీసుకువెళ్తారు. ఇప్పుడు మనకి దివ్య పరిచయం అవుతుంది. దివ్య ఎవరంటే ఒక మానసిక సమస్యతో బాధపడుతున్న వ్యక్తి. ఏ అంటే టచ్ మీ not అనే ఒక సమస్యతో బాధపడుతుంది. అంటే తను ఓవర్గా ప్రతిదానికి రియాక్ట్ అయిపోతూ ఉంటుంది. తనది కాదు అన్నప్పుడు సైలెంట్ అయిపోయి ముడుచుకుపోతూ ఉంటుంది. దీనికి చిన్నప్పటి నుంచి కూడా దివ్యకి తన తల్లి ట్రీట్మెంట్ చేయిస్తూనే ఉంటుంది. పెళ్లి చేయాలని ఎన్ని సంబంధాలు తీసుకువచ్చి తను చెప్పినట్టు వినమన్నా సరే దివ్య మాత్రం ఆ సందర్భం వచ్చేటప్పటికి తన నేచురల్ స్వభావంతోనే రియాక్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల తనకి ఎటువంటి సంబంధాలు కూడా కుదరవు. ఇదే విషయాన్ని మానసిక వైద్యులకి చెప్తే మానసిక వైద్యులు మీ అమ్మాయికి అంత పెద్ద సమస్య కాదు, విషయాన్ని వివరించి పెళ్లి చేస్తే తన జీవితం బాగుపడుతుందని చెప్తారు. ఇక దివ్య తల్లి దివ్యకి మంచి సంబంధం వెతికే ప్రయత్నంలో ఉండగా అరవింద్ తండ్రి కూడా అరవింద్కు పెళ్లి చేద్దామని ఒక ప్రయత్నంలో ఉండగా వీళ్ళిద్దరికీ పెళ్లి కుదురుతుంది. ఆ రోజు పెళ్లి రోజు దివ్య వైపు బంధువులు దివ్యకింత మానసిక సమస్య ఉన్నా సరే ఆ అబ్బాయి దగ్గర దాసి పెళ్లి చేస్తున్నారు, రేపొద్దున ఆ అబ్బాయి జీవితం ఎలా ఉంటుందో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని అరవింద్ స్నేహితులు విని అరవింద్ సోదరుడికి తీసుకువెళ్ళి చెప్తారు, అరవింద్ని మోసం చేసి పెళ్లి చేస్తున్నారు అని. అరవింద్ అన్నయ్య అరవింద్ తండ్రి పైన విరుచుకు పడిపోతాడు. ఇప్పుడే వాడు ఒక పెద్ద సమస్య నుంచి బయటపడ్డాడు, మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం ఉన్న అమ్మాయితో ఇచ్చి తమ్ముడికి పెళ్లి చేస్తే వాడు జీవితాంతం బాధపడాలి, ఈ పెళ్లికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని అరవింద్ అన్నయ్య మాట్లాడుతూ ఉండగా అక్కడికి దివ్య తల్లిదండ్రులు వచ్చి, మీ తమ్ముడు మాత్రం ఉత్తముడేం కాదు కదా, ఒక తాగుబోతు, విషయం తెలిసి కూడా మేము పెళ్లి చేస్తున్నాం, పైగా మా అమ్మాయికి ఉన్నది అంత పెద్ద సమస్య కాదు, అర్థం చేసుకొని ముందుకు వెళ్తే తను చాలా మంచి అమ్మాయి అని చెప్తారు. ఈ విషయాన్ని అరవింద్తో చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేస్తానని తన అన్నయ్య వెళ్ళి అరవింద్కి చెప్పగా అరవింద్ అన్నీ కూడా అర్థం చేసుకొని, నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు, నేనేమైపోతానని మీరు ఎవ్వరూ ఆలోచించొద్దు, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని అందరి ముందు చెప్తాడు. అదంతా విన్న దివ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అరవింద్పై ఒక నమ్మకాన్ని పెంచుకుంటుంది. అలాగే పెళ్ళి అవుతుంది. వాళ్ళ దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగుతూ ఉంటుంది. వీరిద్దరి అన్యోన్యతకు దివ్య గర్భవతి కూడా అవుతుంది. ఇక ఆ రోజు దివ్యకి డెలివరీ. హాస్పిటల్లో చుట్టాలందరూ కూడా అరవింద్ తరపు వాళ్ళు, దివ్య తరపు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు హాస్పిటల్ ముందున స్నాక్స్ అమ్మడానికి ఒక ముసలామె 2 బ్యాగులతో స్నాక్స్ తీసుకొచ్చి డెలివరీ అయిన వాళ్ళకి అమ్ముతూ పిల్లలను తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. ఆ రోజు కూడా దివ్య డెలివరీ టైంకి ఆ ముసలామె రావడం జరుగుతుంది. దివ్యకి అందమైన పండంటి బాబు పుడతాడు. దివ్యకి చూపించి వాళ్ళ తల్లిదండ్రులకి చూపించడానికి బయటకు తీసుకువెళ్ళి బాబుని క్లీన్ చేసి వాళ్ళకి చూపించడం జరుగుతుంది. ఇక తర్వాత వాళ్ళు ఆ బాబుని చూసుకొని ఆనందపడుతూ ఉండగా అక్కడికి డాక్టర్ వచ్చి ఇప్పటికే చాలా లేట్ అయింది, దివ్యతో ఆ బాబుకి పాలు పట్టించండి అని చెప్తారు. దివ్య తల్లి బాబుని తీసుకువెళ్ళి పాలు పట్టిద్దామని ప్రయత్నించగా దివ్య ఆ బాబుని చూసి దూరంగా జరిగిపోతుంది. ఈ బాబు నా బాబు కాదు, ఈ బాబు నా బాబు కాదు అని గట్టిగా అరుస్తుంది. లోపల ఏమైందో అని అరవింద్ కంగారుగా వస్తాడు. అప్పుడు అరవింద్ని చూసి, అరవింద్ ఈ బాబు నా బాబు కాదు, ఈ బాబు మన బాబు కాదు అరవింద్ అని ఏడుస్తుంది. ఏమైంది దివ్య? ఈ బాబు మన బాబే, ఇక్కడే మేమున్నాం, మాకు చూపించి నీకు తీసుకువచ్చారు అంటే అస్సలు దివ్య నమ్మే పరిస్థితిలో ఉండదు. ఈ విషయం హాస్పిటల్ హెడ్ వరకు వెళ్తుంది. ఆమె కూడా వచ్చి ఏం జరిగిందని అడగ్గా ఈ బాబు నా బాబు కాదని చెప్తుంది. అప్పుడు హాస్పిటల్ హెడ్ ఆ రిపోర్ట్స్ అన్నీ పరిశీలించి దివ్యకు ఇంతకు ముందే మానసిక సమస్య ఉందని మాకు చెప్పకుండా డెలివరీ వేయించారు, ఇది మీ తప్పే అని వాదిస్తుంది. ఇక అరవింద్కి మాత్రం ఏదో ఒక కన్ఫ్యూజ్, దివ్య చెప్పింది అంటే ఖచ్చితంగా అది నిజమై ఉంటుంది. ఒక మానసికమైన సమస్య ఉన్నవాళ్ళు ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. అంటే నిజంగానే మన బాబు కాదా, అయితే మన బాబు ఏమైనట్లు అని అరవింద్ తనలో తానే అనుకుంటాడు. కానీ సీసీ కెమెరాలు, హాస్పిటల్ రికార్డ్స్, పుట్టిన సమయం అన్నీ కూడా పక్కనే ఉంటాయి. ఎక్కడ అవమానించడానికి కానీ అనుమానించడానికి కానీ ఎలాంటి క్లూ కూడా దొరకదు. ఇక చేసేదేమీ లేక అరవింద్ వాళ్ళ అన్నయ్యతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐని తీసుకొచ్చి ఎంక్వైరీ చేయమంటారు. ఎంక్వైరీ అంతా చేసిన ఎస్ఐ, చూడండి అరవింద్, హాస్పిటల్ వైపు నుంచి ఎలాంటి తప్పు లేదు, పైగా మీ వైఫ్కు ఒక మానసిక సమస్య ఉంది, ఈ విషయం బయటకు వస్తే మీ మీదే కేసు అవుతుంది అని చెప్తాడు. ఇక అరవింద్కి ఏం చేయాలో అర్థం కాదు. ఈలోపు దివ్య హాస్పిటల్లో డెలివరీ అయిన ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బాబు నా బాబా కాదని చెక్ చేసుకుంటూ ఉంటుంది. హాస్పిటల్లో న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అందుకే హాస్పిటల్ వారు దివ్యను తీసుకెళ్ళిపోమని అంటారు. దివ్య తన దగ్గరున్న బాబుతో హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతుంది. కానీ అరవింద్ మాత్రం తనకు DNA test చేయించుకొని ఏది ఏమైనా సరే తన బాబా కాదో తెలుసుకోవాలనుకుంటాడు. దానికి ఫ్రెండ్స్ అందరూ తిడతారు. కానీ అరవింద్ మాత్రం తనకు తెలిసిన తన అన్నతో కలిపి ఒక ఆఫీసర్ని తీసుకుని సలహా అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఏదైనా రిజిస్టర్ అయిన సంస్థలోని మీరు టెస్ట్ చేయించుకుంటే ఆ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ని కోర్టు వారు నమ్ముతారు అని చెప్తాడు. అయితే డబ్బులు ఇచ్చి తొందరగా ఈ పని పూర్తి కావాలని, 2 రోజుల్లో పూర్తి కావాలని ఎక్కువ డబ్బులు ఇచ్చి DNA test చేయించుకుంటే అరవింద్ ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ DNA టెస్ట్లో తన దగ్గరున్న బాబు తన బాబు కాదని వస్తుంది. ఇప్పుడు ఆ రిపోర్ట్ తీసుకొని అరవింద్ కోర్టుకు వెళ్తాడు. ఆ రిపోర్ట్ చూపిస్తారు. కోర్టు వారు నమ్ముతారు. ఈ సందర్భంలో దివ్య అరవింద్ని అనుమానిస్తుంది. నువ్వు నా మాట నమ్మలేదు కదూ, నువ్వు రిపోర్టులే నమ్మావు కదా అని దూరం పెడుతుంది. ఎంత చెప్పే ప్రయత్నం చేసినా దివ్య అర్థం చేసుకోదు. అయితే దివ్యని నమ్మించాలంటే తన బాబుని తీసుకురావాలని అరవింద్ ఇక మళ్ళా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అప్పుడు తనకు ఒక స్పెషల్గా ఒక వ్యక్తి కావాలని, తనతో పాటు ఇన్వెస్టిగేషన్ చేయడానికి సహాయపడాలని అంటారు. అప్పుడు అక్కడ ఎస్ఐ బాలాజీ అనే కానిస్టేబుల్ గురించి అరవింద్కి చెప్తాడు. ఈ బాలాజీ అనే కానిస్టేబుల్ 10 రోజుల్లో రిటైర్ అవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఆయన కూడా ఒకనొక సందర్భంలో తన పుట్టిన కొడుకు దూరం అయిపోతాడు. అప్పటి నుంచి వాళ్ళు భార్య తను మాత్రమే ఉంటారు. అందుకే అరవింద్కి సహాయం చేయాలనుకుంటాడు. ఇక బాలాజీ ఒక సంస్థ దగ్గరికి వెళ్ళి ఇప్పటి వరకు పిల్లలు ఎలా తప్పిపోయారు, ఎవరెవరు తప్పిపోయారు అని అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు రిపోర్ట్ తీస్తూ ఉండగా బాలాజీ ఒక విషయాన్ని అతను అడుగుతారు, ఇలా తీసుకువెళ్ళిన పిల్లలు ఏం చేస్తారు అని. అరవింద్ రావడాన్ని గమనించని ఆ వ్యక్తి తీసుకువెళ్ళి ఆడపిల్లలైతే విదేశాలకు అమ్మేస్తారు, మగపిల్లలైతే బలిస్తారు అని చెప్తారు. ఎన్ని రోజుల్లో ఇస్తారు అంటే 72 గంటల్లో బలిస్తారు, అది కూడా మొదటి సంతానం మగబిడ్డ అయితే ఇంకా పవర్ ఉంటుంది అని చెప్తాడు. అది విని అరవింద్ చాలా బాధపడతాడు. కానీ బాలాజీ అరవింద్ని ఓదారుస్తాడు. ఈలోపు ఏం జరిగిందో వెతకాలి, ఇంతకీ తన దగ్గరున్న బిడ్డ ఎవరి బిడ్డ అని వెతకాలి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తనకి ఒక ఇన్ఫార్మరు కానిస్టేబుల్కి ఫోన్ చేసి ఇక్కడ ఈరోజు రాత్రి బలివ్వడానికి ఒక బాబుని తీసుకువచ్చారని చెప్తారు. అక్కడికి వాళ్ళిద్దరూ వెళ్ళి చూసి వాళ్ళతో ఫైట్ చేసి బాబుని తీసుకుంటారు. కానీ వాళ్ళ బాబు కాదు. ఆ బాబు ఎవరి బాబో ఎంక్వైరీ చేయటానికి హాస్పిటల్కి వెళ్తారు కానిస్టేబుల్తో అరవింద్. అరవింద్ లోపలికి వెళ్ళలేక బయటే కూర్చుండిపోతాడు. ఆ సమయంలో అక్కడికి మరలా స్నాక్స్ అమ్మే ముసలామె వస్తుంది, 2 బ్యాగులు వేసుకొని. అరవింద్ పక్కనే కూర్చుంటుంది. వాటర్ తాగాలని బాటిల్లో ఓపెన్ చేసి చూస్తే వాటర్ ఉండదు. వాటరు అరవింద్ తాగుతూ ఉండగా అరవింద్ని కాస్త వాటర్ అడుగుతుంది. అరవింద్ ఆ ముసలామెకి వాటర్ ఇస్తాడు. అలాగే వెళ్ళిపోతూ ఉండడానికి లేకగా 2 బ్యాగులు ఎత్తి అరవింద్ ముసలామెకి ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. ఈ సందర్భంలో ఒక బ్యాగు కదిలే నట్టు అరవింద్ గుర్తిస్తాడు. ఇక దీంతో ఆ ముసలామెను వెంటాడి వెళ్తూ ఉంటాడు. ఒక ముసలి ఆమె వెళ్ళి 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 రాత్రికి ఒక ఇంటికి వెళ్తుంది. అక్కడ ఒకడొచ్చి ఆ బిడ్డను తీసుకొని వెళ్తూ ఉంటాడు. వాణ్ణి కూడా అరవింద్ ఫాలో అవుతూ ఉంటాడు. అలా ఒక పెద్ద బిల్డింగ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినట్లు వాణ్ణి ట్రాప్ చేస్తున్నట్లు కానిస్టేబుల్కి చెప్తాడు అరవింద్. ఇదే విషయం కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్పి ఒక నలుగురితో అరవింద్ ఉన్న ప్లేస్కి వెళ్తారు. అక్కడ ఒక ముఠా బాబుని పక్కన పెట్టి ఆడుతూ ఉంటారు. ఈలోపు బాబుని చూడడానికి అరవింద్ వెళ్ళగా వాళ్ళు వచ్చి అరవింద్పై ఫైట్ చేస్తారు. మొత్తానికి అరవింద్పై అటాక్ చేసే సమయానికి పోలీసులు వెళ్తారు. ఆ బాబు ఎవరి బాబు, అసలు వీళ్ళకన్నా ముందు ఎవరున్నారు అనేది తెలుసుకోవటానికి వాడి చేతికి ఖాళీ బేబీ బర్డ్ ఇచ్చి ముందుకు వెళ్ళమంటారు. ఆ బేబీ బెడ్ పట్టుకొని వాడు వెళ్తూ ఉండగా ఒక పెద్ద కారు వస్తుంది. ఆ కారులో నుంచి ఒకడు బాబుని తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా ఆ వెళ్ళిన వాడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, పోలీసులు ఉన్నారని గట్టిగా అరుస్తాడు. వాడు పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉండగా అరవింద్ వాడిని పట్టుకుంటాడు. వాడు ఎవరు అంటే హాస్పిటల్స్కి నర్స్ని పంపించే ఏజెన్సీ అన్నమాట. అంటే మనకి ఏదైనా ఉద్యోగం కావాలంటే ఏజెన్సీని కనుక్కుంటే మనం జీతం డబ్బులు ఇస్తే వాళ్ళు మనకు ఉద్యోగాలు ఇస్తారు కదా, అలాంటి ఏజెన్సీని నడిపే వాడనమాట. వాడు మిగతా కంపెనీస్కి వాటికి స్టాఫ్ని సప్లై చేస్తూ ఉంటాడు. అసలు వీడెందుకు ఈ సీన్లోకి వచ్చాడు, పిల్లల్ని వీడెందుకు తీసుకుంటున్నాడు అనేది ఇక్కడి నుంచి కథ మలుపు తిరుగుతూ ఉంటుంది. వాడిని ఎంత కొట్టినా నిజం చెప్పకుండా ఉంటాడు. అప్పుడు పోలీస్కి ఒక ఐడియా వస్తుంది, ఇలాంటి కుట్రలన్నీ చేసేది జైల్లోనే కాబట్టి మనం జైలు నుంచి ఈ మధ్యనే రిలీజ్ అయిన కాళీ అనే ఒక మాంసం కొట్టు ముఠా వాడి దగ్గరికి తీసుకువెళ్తాడు. వాడు బయటికి మాంసం కొట్టు నడిపినా లోపల చాలా పెద్ద దందానే నడుపుతూ ఉంటాడు. కానీ ఆ విషయం బయటకు అప్పుడే పడదు. ఈ విషయం ఇలా నర్స్ ఏజెన్సీ నడుపుతున్నవాడు అరెస్ట్ అయిపోయాడని తెలిసి నాగరాజు అనే వ్యక్తిపైన కొంతమంది అటాక్ చేస్తూ ఉంటారు. అసలు ఈ నాగరాజు ద్వారానే బిడ్డలను మేము సప్లై చేస్తూ ఉంటాం తప్ప నాకేమీ తెలియదని ఈ ఎవరైతే దొరికిపోయారో వాడు చెప్తాడు. అందుకనే నాగరాజును పట్టుకోవడానికి అరవింద్ వెళ్ళేలోపు ఈ మాంసం కొట్టు సంబంధించిన వ్యక్తులు వెళ్ళి నాగరాజుని చంపేస్తారు. అప్పటికి ఏ నిజమో తెలియదు. నాగరాజు చనిపోయిన తర్వాత నాగరాజుకి ఇద్దరు భార్యలు ఉంటారు, పిల్లలు ఉంటారు. నాగరాజు శవాన్ని చూడడానికి ఎవరొస్తారా అని అరవింద్ దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక పెద్ద కారులో నుంచి ఒక వ్యక్తి దిగుతాడు. ఆయన కోటేశ్వరుడు. ఆయన ఎవరు అంటే మనకి తెలుసు, సినిమా స్టార్టింగ్లో హాస్పిటల్లో పనిచేసి యాక్సిడెంట్ చేసి దంపతులను చంపేశాడు కదా ముకుల్, అతనన్నమాట. అయితే ఖచ్చితంగా వీడికి హత్యకి ఏదో సంబంధం ఉంది అని అరవింద్ అనుకుంటాడు. వెంటనే ఎవరైతే నర్స్ ఏజెన్సీ వాడిని పట్టుకున్నాడో వాడి దగ్గరికి వెళ్ళి వాడిని బాగా కొట్టి నిజం అడుగుతాడు. కానీ తనకేమీ తెలియదని దబాయిస్తూ ఉంటాడు. అప్పుడు ముసలామెను తీసుకువచ్చి ఆమెను కూడా ఇంట్రాగేషన్ చేస్తారు. ముసలామె చాలా వితండవాదం ఆడుతూ ఉంటుంది. నేను చాలామంది అనాథలకి లైఫ్ని ఇచ్చాను, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళారు. నేను చేసే మంచి పనిని మీరు చూడలేదు, కానీ అప్పుడప్పుడు చేసే ఇలాంటి పనిని మాత్రం మీరు తప్పు పడుతున్నారా అంటూ ఏదేదో మాట్లాడుతుంది. అరవింద్కి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వేం చేస్తున్నావు, ఎవరికి బిడ్డలు ఇస్తున్నావు అని అడిగితే, నేనేమి బిడ్డల్ని చంపటం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరో లేని పేద పిల్లలు తీసుకువచ్చి ఈ ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టి వాళ్ళ బిడ్డలు మాత్రమే మేము తీసుకువెళ్తామని చెప్తుంది. ఇదే విషయాన్ని కానిస్టేబుల్కి ఎక్కడో తంతు ఉంటుంది. టైం పెట్టి అరవింద్ బిడ్డ పుట్టినప్పుడు ఏం జరిగింది, లేబర్ రూమ్లో నుంచి క్లీన్ చేయడానికి తీసుకువెళ్ళిన నర్సు వెళ్ళే టైము ఎందుకు తక్కువ ఉంది, వచ్చే టైం ఎందుకు ఎక్కువగా చూపిస్తుంది అని అంతా ప్రాక్టికల్గా చూస్తాడు. అప్పుడు కానిస్టేబుల్కి ఆశ్చర్యకరమైన విషయం తెలుస్తుంది. అదేంటి అంటే, ఎవరైతే నర్సు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్తే నర్సు బదులు వాళ్ళ అక్కొచ్చి మాట్లాడుతుంది. ఆ విషయం కానిస్టేబుల్కి అప్పుడు అర్థం కాదు, కానీ దూరంగా ఉండి విషయాన్ని మొత్తం గమనిస్తూ ఉంటాడు. తను ఎవరైతే నర్స్ అనుకున్నాడో ఆమె బయట నుంచి వచ్చి డోర్ కొడితే తనలాగే ఉన్న మరో అమ్మాయి డోర్ తీస్తుంది. అంటే వీళ్ళిద్దరూ డబుల్ యాక్షన్ అనమాట. ఈ హాస్పిటల్లోనే ఏదో జరుగుతుంది అని వాళ్ళిద్దరినీ పట్టుకుంటాడు, విషయం అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ ఏం చెప్తారంటే, ఈ నర్స్ ఏజెన్సీ ద్వారా ఉద్యోగం సంపాదించాము, ఆయన మాకు ఇవన్నీ కంప్లీట్గా చేస్తే మమ్మల్ని విదేశాల్లో నర్సు ఉద్యోగానికి పంపిస్తామన్నాడు, అందుకే మేము ఇది చేశాము, మాకు ఇంతకన్నా ఏమీ తెలీదు అని చెప్తాడు. అయితే ఇదంతా కూడా ఆ మాంసం కొట్టు ఖైదీ దగ్గర ఏదో జరుగుతుందని అరవింద్ వెళ్ళి వాళ్ళపైన ఫైట్ చేస్తాడు. అప్పుడు అరవింద్ వాళ్ళకి దొరికిపోతే అరవింద్ సంబంధించి వచ్చిన కానిస్టేబుల్కి ఫోన్ చేస్తాడు. ఆ మాంసం కొట్టు ఖాళీ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి, ప్లీజ్ ఈసారికి నా మొహం చూసి అరవింద్ని వదిలే అంటాడు. కానీ నాగరాజుని చంపే హంతకుడిని అక్కడ చూసి అరవింద్ వాడి చేతి మీద ఉన్న పచ్చబొట్టుని చూసి వీడే నాగరాజుని చంపాడు, వీడికి వాడికి లింక్ ఉంది అని మాంసం కొట్టువాడిని బాగా కొట్టి వివరణ అడిగితే మొత్తం విషయం చెప్తాడు. ఏం చెప్తాడంటే, హాస్పిటల్లో పనిచేసే ముకుల్ 40,000 మొత్తం చెప్పగానే వీళ్ళు వాడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అసలు వాడు ఏం చేశాడు, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అనేది కాళీకి ఏం చెప్పాడో ఆ మాంసం కొట్టు కాళీ అరవింద్కు చెప్తాడు. ఆడేం చెప్తాడంటే, నేను ఒక హాస్పిటల్లో 40,000 రూపాయలకి పనిచేస్తూ ఉంటాను. ఒకరోజు యాక్సిడెంట్లో బిడ్డను తల్లిదండ్రులకు ఇవ్వడం వల్ల వాడు నాకు 50 తులాల బంగారం ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత వాడి స్నేహితుడిని కూడా తీసుకువచ్చి వాడికి కూడా పిల్లలు లేరని ఇలాగే వాళ్ళు అడిగిన టైంకు పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు పెంచుకుంటామన్నారని, దానికి 5 లక్షలు ఇస్తామన్నారని చెప్తాడు. అలా అంబులెన్స్ డ్రైవరు ముకుల్ ఇద్దరూ కలిపి పిల్లల్ని ఏ ఎలాంటి అనుమానం లేకుండా ఉండాలి అంటే పేదవారు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసుకున్న వాళ్ళ దగ్గర పిల్లల్ని తీసుకువచ్చి అది ముహూర్తం పెట్టుకొని సిజేరియన్లు చేయించుకుంటున్న వాళ్ళ బిడ్డలను తీసి ఈ బిడ్డలను గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొచ్చిన బిడ్డలను వాళ్ళకి పెట్టి ఆ పసికందులని ముసలిదాని ద్వారా తీసుకువచ్చి వాళ్ళు అడిగిన ప్లేస్కి తీసుకువెళ్ళి బిడ్డలను ఇస్తూ ఉంటారు. ఇది ఒక దందాగా మారిపోతూ ఉంటుంది. కోట్లు సంపాదిస్తూ ఉంటారు. ముకుల్ నాగరాజు ఈ దందాలో వచ్చిన డబ్బులను సమానంగా పంచుకుంటారు. అందుకే తక్కువ కాలంలోనే వీళ్ళు కోటీశ్వరులు అయిపోతారన్నమాట. అలాగే ఒకరోజు ముకుల్ దగ్గరికి అమెరికా నుంచి ఒక దంపతులు వచ్చి శ్రవణ నక్షత్రం కటిక లగ్నమందు పుట్టి మొదటి సంతానం మగబిడ్డ మాకు కావాలి, దానికి మీరు ఎన్ని డాలర్లు అడిగినా మేము ఇస్తాము అంటాడు. అప్పుడు ముకుల్ ఆ ముహూర్తానికి పుట్టినవాడే మీకెందుకు, మీకు బాబే కదా కావాలి అంటే, కాదు కాదు, ప్రతిరోజు ఎంతోమంది పుడతారు, అదే రోజు పుట్టిన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప క్రికెటర్స్, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు అడగరు. ప్రత్యేకమైన లగ్నానికి, రాశికి, నక్షత్రానికి పుట్టిన వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళు అవుతారు. అందుకే మాకు ఆ లగ్నం నందు పుట్టిన వాళ్ళు మాత్రమే కావాలి అని అంటాడంట. అందుకని ఆ టైంలో ఎవరైతే పుట్టడానికి అనుకూలంగా ఉన్నారో ముకుల్ కంప్యూటర్లో వాళ్ళ లిస్ట్ అంతా ఎతుకుతూ ఉంటాడు. అందులో మన హీరో అరవింద్ బిడ్డ కూడా ఉండడం ఒక గమనార్హం. కాబట్టి అరవింద్ బిడ్డను మాయం చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. అయితే ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చాడు అనేది అరవింద్కి తెలియదు. ఎలా పట్టుకోవాలి? ఇంటికి వెళ్తే దివ్య అరవింద్ పైన విరుచుకు పడిపోతూ ఉంటుంది. ఇదేలోపు అరవింద్ దగ్గర ఉన్న బిడ్డ ఒక పేదవాడి బిడ్డని తెలిసి విషయం మొత్తం చెప్తాడు దివ్యకి. ఈ రేపు మనం తీసుకువెళ్ళి మన దగ్గర ఉన్న పండుని వాళ్ళకి ఇచ్చేయాలి అని అంటాడు. అలానే వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి ఆ బిడ్డని ఇచ్చేస్తారు. వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఆ కృతజ్ఞతతో దివ్య దగ్గరికి ఆమె వచ్చి ఒక విషయం చెప్తుంది. ఇక్కడ శివాలయం ఉంది, అభిషేకం చేసి ఉయ్యాల కడితే మన కోరిక తీరుతుంది, నా మాట నమ్మక్క నేను తీసుకువెళ్తానని తీసుకువెళ్తుంది. ఇక్కడ మనకి కర్మ ఫలితము అంత శివయ్య లీల అనేది డైరెక్టర్ చాలా బాగా చూపిస్తాడు. అదే చోటికి మరొక బిడ్డని బేరమారుకోవడానికి ఆ అమెరికా దంపతులు మరొకరిని తీసుకువస్తారు వాళ్ళ బిడ్డతో, అంటే దివ్య బిడ్డతో. వాళ్ళతో మాట్లాడడానికి ముకుల్ కూడా అక్కడికే వస్తాడు. వీళ్ళందరూ లైన్గా ఉండి అభిషేకం చేసుకుంటూ ఉంటే బిడ్డ దివ్య కాలు తగిలి ఏడుస్తూ ఉంటాడు. దివ్యకు కూడా ఏదో తెలియని ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఆ బాబుని ఎత్తుకుంటుంది. బాబు ఏడుపు ఆపేస్తాడు. దివ్య చాలా ఆనందపడిపోతుంది. ఈ బిడ్డకి నాకు ఏదో కనెక్షన్ ఉంది అనుకుంటుంది. ఎత్తుకున్న వాళ్ళ తల్లిదండ్రులుగా అనిపించరు. ఏదో తేడా జరుగుతుందని గుర్తిస్తుంది. వెంటనే ముకులికి తెలుసు కదా ఇది దివ్య బిడ్డే అని. దివ్య ఎత్తుకుంటే ముకుల్ వచ్చి దివ్య దగ్గర బిడ్డని ఫోర్స్గా లాగేసుకుంటాడు. తనకి ఏమీ అర్థం కాదు. కొంత దూరం వెళ్ళిపోతూ ఉంటే తన హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. తన బిడ్డ తనకి మరలా దూరం అయిపోతూ ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడ శివ శివునికి అభిషేకం గొప్పగా జరుగుతూ ఉంటుంది. తనలో ఒక జ్ఞాపకం, దేవుడు ఏదో సంకేతం పంపినట్టు దివ్య ఆనందపడిపోతూ ఉంటుంది. నా బిడ్డ నా బిడ్డ అని అరుచుకుంటూ వెళ్తుంది. అదే సమయానికి అరవింద్కి అక్కడ ఒక బిజినెస్ డీల్ జరుగుతూ ఉంది. మరో బిడ్డని ట్రాప్ చేయడానికి వీళ్ళు అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారని ఖాళీ ద్వారా తెలిసి వాడిని పట్టుకోవడానికి అరవింద్ వస్తాడు. అరవింద్ని చూసి దివ్య, అరవింద్ మన బిడ్డ కారులో వెళ్ళిపోతున్నాడు అని చెప్తుంది. వెంటనే అరవింద్ ఆ కార్ని పట్టుకొని డోర్ ఓపెన్ చేస్తే లోపల నుంచి ముక్కులు వస్తాడు. వెంటనే వీడేనా మన బిడ్డను దూరం చేశాడని ముక్కులపై విరుచుకుపడతాడు అరవింద్. మొత్తానికి వాళ్ళ నుంచి వాళ్ళ బిడ్డను తీసుకుంటాడు. అలాగా చివరికి దేవుడి సన్నిధానంలో మరలా అరవింద్ దివ్యల బిడ్డ వాళ్ళకి చేరుతుంది. అక్కడితో అరవింద్ దివ్య మరలా హ్యాపీ జీవితం గడుపుతారు.